Welcome to V R M media news channel. ఈరోజు మనం khammam పట్టణంలో ఉన్నటువంటి సమీకృత వెజ్ అండ్ నాన్ వెజ్ కూరగాయల మార్కెట్లో ఉన్నామండి. అంటే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతినిత్యం మనకు ఉండేటువంటి కూరగాయలు ఏవైతే ఉన్నాయో ఈ మార్కెట్ ద్వారా వినియోగదారులు కొనుగోలుదారులు ఈ మార్కెట్ ద్వారా కొనసాగించేటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే మార్కెట్లో అత్యధికంగా ధర పలుకుతున్నటువంటిది టమాటా రేటు. అంటే టమాటా జనాల్ని బంబేలు ఇచ్చేస్తుంది. ఆ యొక్క రేటును చూసి కొనుగోలుదారులు కూడా కొనలేనటువంటి పరిస్థితి అయిపోయింది. ఎందుకనంటే ప్రతినిత్యం మనం వాడేటువంటి ప్రతి వంటకంలో కూడా టమాటా అనేది ముఖ్యంగా వాడుతూ ఉంటారు. అంటే ఏ కూరకైనా కూడా టమాటాతోటే స్టార్ట్ అవుతుంటుంది. అది అలాంటిది టమాటా రేటు ధర విపరీతంగా పెరిగిపోవడంతో కొనుగోలుదారులు లేక వినియోగదారులు కూడా కస్టమర్స్ లేక వెలువలో ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూసుకోవచ్చు. అంటే ధర పెరగడం వల్ల కూడా కొనుగోలుదారులు లేక చూశారు కదా వారి పరిస్థితి ఇక్కడ. అంటే వాళ్ళు కూడా కొను కస్టమర్లు లేక తీవ్రమైన ఇబ్బంది గురవుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొన్నది. అంటే ధరల పెరుగుదల వల్ల వాళ్ళు ఏదైతే సరుకు తీసుకొచ్చారో ఆ సరుకు తెచ్చిన సరుకు తెచ్చినట్లే ఉంటుంది తప్పితే అది అమ్మకానికి పోవడం లేదనేటువంటి దృశ్యాలు ఇక్కడ మనం చూసుకోవచ్చు. అదేవిధంగా ఈ ప్రతిసారి అంటే మార్కెట్ ఏదన్నా ఒకటి జరిగినప్పుడు ఈ తీవ్రమైనటువంటి ప్రభావం కూరగాయల మీద మొదటిగా మొదటిగా పడేటువంటి పరిస్థితి మనం ఇక్కడ గమనించవచ్చు. అలా పెరగడం వలన ఇటు వ్యాపారులకి అటు కొనుగోలుదారులకి అటు కొనుగోలుదారులకి ఏంటంటే ధరలు పెరగడం వల్ల కొనుగోలు చేయలేనటువంటి పరిస్థితి, ఇటు వ్యాపారులకేమో అమ్మకం లేక వాళ్ళకు కూడా ఇక్కడ ఉన్నటువంటి తెచ్చిన అంటే ఇది ఇది కూడా పచ్చి సరుకు కాబట్టి అమ్మకం పోనటువంటి ఖరాబ్ అయ్యేటువంటి ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన కొనుగోలుదారులు ఎవరైతే ఉన్నారో వారి వారి మాటల్లో కూడా అడిగి తెలుసుకుందాం. ఈ యొక్క ధరల యొక్క పెరుగుదలకి వారు కొనుగోలు చేస్తున్నారా లేదా అనేది వారి మాటల ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం మనం. ఇదే మార్కెట్లో వినియోగదారులు ఉన్నారండి, వారి మాటల ద్వారా అడిగి తెలుసుకుందాం మార్కెట్ యొక్క ధరలు వాటి గురించి. చెప్పండి, మీ పేరు చెప్పండి.
టమా నా పేరు మురళి, శ్రీలక్ష్మి గ్రూప్ షాప్ మాది. టమాటా రేట్లు పెరగడం వల్ల, టమాటా రేట్ ఎందుకు పెరుగుతుందంటే మొన్న వచ్చిన వరదలకి ఇక్కడ లో లోకల్ khammam లో లోకల్ ఉన్న రైతులు రైతులు వేసిన పంటలు టమాటా పంటలు మొత్తం దెబ్బతిన్నాయి.
గట్టి మాట.
ఈ పాటి అదే వర్షం వర్షాక మొన్న వర్షం రాకపోయి ఉంటే ఈ పాటికి టమాటాలు లోకల్ టమాటా రైతులే ఈ టమాటా ఇప్పటికి నాటు టమాటా వచ్చేదే. నాటు టమాటాతో పాటు ఆయన వినియోగదారులకు వచ్చిన వినియోగదారులకు సంబంధించిన ఇరవై రూపాయల ధర కూడా ఉండేది. ఇప్పుడు ఆ తోటలు అన్నీ పోయినాయి, ఆ పంటలు పోయినాయి. మళ్ళీ కొత్త పంట వేస్తే నెక్స్ట్ జనవరి కానీ మార్చి కానీ వస్తుంది అది. ఇప్పుడు ఈ వచ్చేసరికి ఏంటంటే బయట నుంచి మదనపల్లి నుంచి వస్తుంది మార్కెట్, చిత్తూరు నుంచి మదనపల్లి నుంచి వస్తుంది మార్కెట్ నుంచి టమాటా వస్తుంది. ఆ టమాటా కూడా పెద్దగా బాగోలేదు, మొత్తం పుచ్చులు మచ్చలు వస్తున్నాయి. ఇదంతా అధిక ట్రాన్స్పోర్ట్ భారం మొత్తం కస్టమర్ల మీద పడుతుంది, మా మీద కూడా పడుతుంది. మేమేం చేయలేని పరిస్థితి. ఇది మదనపల్లి మార్కెట్ నుంచి వస్తున్న టమాటా. ఇది లోకల్ నుంచి పంటలు అని టమాటా పంట అయితే లోకల్ లేదు, దానివల్ల ఈ ధర అంతా పెరుగుతుంది. టమాటా ధర అయితే పెరుగుతుంది. పచ్చిమిర్చి ధర కానీ మిగతా ఏ ధరలైనా అనుకూలంగానే ఉన్నాయి. ఇది ఒక టమాటా మాత్రమే బయట నుంచి వస్తుంది కాబట్టి ఆ ట్రాన్స్పోర్ట్ భారం మొత్తం మా మీద పడుతుంది.
విధంగా బయట మార్కెట్లో చూసుకున్నట్టయితే టమాటా ధర కిలో ధర వంద రూపాయల వరకు అమ్ముతున్నారు. మరి మన సమీకృత మార్కెట్లో డెబ్బై ఆరు రూపాయలుగా వేరు పెట్టి అమ్ముతున్నారు. అంటే అక్కడికి ఇక్కడికి ఏంటి వ్యత్యాసం ఏంటో చెప్పండి.
మా మాకు ఇక్కడ ఏంటంటే ఇది గవర్నమెంట్ మాకు రిపోర్ట్ రిపోర్ట్ ప్రకారం వచ్చినట్టుగా మాకు అక్కడ డెబ్బై రూపాయలు పడితే ఆరు రూపాయలు కేజీకి ఆరు రూపాయలు మార్జిన్ వేస్తారు గవర్నమెంట్ వాళ్ళు. ఆ డెబ్బై ఆరు రూపాయలు మాత్రమే ఆరు ఆరు రూపాయలు మార్జిన్ వేస్తారు మాకు టమాటాకి. ఆ రేటు ప్రకారమే అమ్మాలి. బయట మార్కెట్ల గురించి అయితే ఆ ప్రైవేట్ మార్కెట్ కాబట్టి వాళ్ళకు అనుకూలంగా మార్జిన్ చూసుకొని రాసుకుంటారు కాబట్టి వాళ్ళు వంద రూపాయలు అమ్మవచ్చు, నూట ఇరవై అమ్మవచ్చు రోడ్ల మీద. అది మాదైతే గవర్నమెంట్ రూల్స్, ఇది గవర్నమెంట్ సిస్టమ్ పెట్టిన ప్రకారమే ఇక్కడ అమ్మాలి. మాకు డెబ్బై రూపాయలు కాస్ట్ పడ్డది ఇవాళ, దానికి ఆరు రూపాయలు మార్జిన్ గవర్నమెంట్ మార్కెటింగ్ శాఖ వాళ్ళు కలుపుతారు. కేజీకి ఆరు రూపాయలు మార్జిన్ మాకు డెబ్బై ఆరు రూపాయలు. అయినా అయినా కస్టమర్లు అందరూ రోడ్ల మీదనే కొంటారు కానీ మా మార్కెట్కి వచ్చేవారు కొనట్లేరు. వాళ్ళు వంద రూపాయల టమాటా అయినా ఇదే టమాటా, బయట వాళ్ళకైనా రోడ్డు మీద అమ్మేటోళ్ళకైనా ఇదే టమాటా. ఆయన మాకు మేము వాళ్ళు బయట వాళ్ళైనా మేమైనా ఒక్కనే వచ్చి కొనుక్కొని పోతున్నాం ధర పెట్టి. వాళ్ళు బయట అనుకూలంగా అమ్ముకుంటారు, మాకు మేము మాత్రం గవర్నమెంట్ పెట్టిన రేటు మాత్రమే అమ్మాలి.
ఇది లోపలికి ఉండేసరికి కనబడట్లేదు. అదేవిధంగా ఇక్కడ కొనుగోలుదారు ఉన్నారు, టమాటా కొనుగోలు చేస్తున్నారు. వారి మాటల ద్వారా తెలుసుకున్న ఈ కూరగాయల రేటు ధరలు పెరిగాయి కదా, వారు ఏ రకమైనటువంటి అనుభూతిని అంటే వాళ్ళు కొనుగోలు చేస్తున్నారో ఆ వాటి యొక్క వివరాలు వారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
కూరగాయల రేటు పెరిగింది కదా, టమాటా రేటు కూడా అధికంగా పెరిగి ఉన్నది కదా, దాని నుంచి మీ స్పందన చెప్పండి.
అవును, కూరగాయల రేట్లు పండుగ వలన మరి ఏమో కూరగాయలు బాగా రేట్లు పెంచేశారండి. మరి దీనివల్ల సామాన్య మానవుడు కొనలేని పరిస్థితిలో ఉన్నది. మరి దీని మీద ప్రభుత్వం కలగజేసుకొని ఈ కూరగాయల ధరల్ని అదుపులో ఉంచవలసిందిగా ప్రభుత్వం మీ తరపున ప్రభుత్వాన్ని కోరుకున్నామండి.
అంటే మొన్నటి వరకు చూసుకున్నట్టయితే ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఉన్నటువంటి టమాటా ధర ఇప్పుడు ఏకంగా ఎనభై ఆరు రూపాయలు డెబ్బై ఆరు రూపాయలకు ధర పలుకుతుంది కదా, దానికి ఏంటి ఏ రకమైనటువంటి కావాలనుకుంటారు సహకారాలు?
ఇది ఒకేసారి పెరగడం అనేది ఒకటి, ఈ దసరా పండగ రావడం ఒకటి కారణం. రెండవది ఈ పరిస్థితుల వాతావరణ పరిస్థితుల వల్ల కూడా ఈ పంట యొక్క దిగుబడి తగ్గడం వల్ల కూడా రైతులు తర్వాత ఈ వాళ్ళు రైతుల నుంచి దిగుబడి లేకపోవడం వల్ల మధ్యవర్తులు కూడా వాళ్ళు కూడా దాన్ని రేట్లని పెంచడం జరిగింది. కాబట్టి దీన్ని గవర్నమెంట్ కలగజేసుకొని, ప్రభుత్వం కలగజేసుకొని రేటుని అదుపులో ఉంచుకొని ఉంచితే సామాన్య మానవుడు కూడా చక్కగా ఇలాంటి నిత్యావసర సరుకు కాబట్టి ఇలాంటి వాటి మీద సామా ప్రభుత్వం దృష్టి పెడితే మంచిదని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
Thank you sir.
Thank you.
మరొక కొనుగోలుదారు ఉన్నారు, వారి మాటల ద్వారా అడిగి తెలుసుకుందాం అండి యొక్క ధరల గురించి. సార్ చెప్పండి, మీ పేరు?
ఏముందండి ఈ వర్షం, నా పేరు కుమార్ అండి.
ఓకే.
ఈ వర్షాలు పడ్డా నుంచి టమాటాలు ఆకాశం అది కూడా క్వాలిటీ రావట్లేదు.
ఉమ్.
అది మచ్చలు మచ్చలు వస్తున్నాయి. మొన్నటిదాకా తీసుకుంటేనేమో ముప్పై నలభై రూపాయలు ఉండేది, ఈ రోజు ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలు దాకా ఉంది.
ఉమ్. ఉమ్.
సామాన్యుడు కొనాలంటే కొనలేవాడండి.
ఉమ్.
ఇంతకుముందు కేజీ రెండు కేజీలు తీసుకొని పోయేది, యాభైకి రెండు కేజీలు ఇచ్చేది, రెండు కేజీలు మూడు కేజీలు తీసుకొని పోయేది.
ఉమ్. ఉమ్.
ఒక అర కేజీ తీసుకొని సరిపెట్టుకుంటున్నాం.
ఉమ్.
అదే
అంటే ఇవి మనం ప్రతినిత్యం వాడకం పంట చేసే పంట వాడకంలో టమాటా అనేది ముఖ్యంగా మనం తినవచ్చు, దేంట్లోనే వస్తుంటాం.
అవునవును, దేంట్లోనే వేసుకుంటాం కదా.
అలాంటిది టమాటా రేట్ ఒకేసారి పెరగడం వల్ల మీ యొక్క స్పందన చెప్పండి.
ఇంత ఇంతకుముందు కేజీ రెండు కేజీలు తీసుకునేది, ఇప్పుడు అర కేజీ పావు కేజీ తీసుకోమంటున్నాం అంతే.
సారీ, thank you. చూశారు కదండి ఇక్కడ మార్కెట్లో ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇటు వినియోగదారులు అటు కొనుగోలుదారులు చెప్తున్నటువంటి మాట. అంటే కొనుగోలుదారులకు పరిస్థితి ఏంటంటే అప్పుడు ఒకప్పుడు అంటే మొన్నటి వరకు ఉన్నటువంటి ముప్పై నలభై రూపాయల రేటు ఉన్నటువంటి టమాటా ధర అమాంతంగా ఇప్పుడు ఎనభై నుంచి వంద రూపాయల వరకు పోతున్నటువంటి రేటు. అంటే వారిని వారిని అడిగితే రేటు ఒక అమాంతంగా పెరగడం, దాంతోపాటు ఆ క్వాలిటీ టమాటాలో క్వాలిటీ కూడా లేకపోవడం అని చెప్పేసి అని కొనుగోలుదారుల మాటల్లో విన్నాము. అదేవిధంగా వినియోగదారుల మాటల్లో చెప్పుకుంటే వాళ్ళు ఏమంటున్నారు అంటే ఇంతకుముందు ఇక్కడ ఈ గడిచిన వరదల ప్రభావం వల్ల, వర్షాలు వరదల ప్రభావం వల్ల చుట్టుపక్కల ఉండేటువంటి వచ్చేటువంటి పంట ఏదైతే ఉందో అది దిగుమతి లేకపోవడం వల్ల వీరు ఇతర రాష్ట్రాల నుంచి అంటే పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ మదనపల్లి నుంచి టమాటాలని వాళ్ళు తెప్పించుకోవడం, అది కూడా క్వాలిటీ లేకపోవడం వల్ల ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు పెరగడం వల్ల ఆ రేట్ అనేది మాకు ఎక్కువ అవుతుందండి. దాని ద్వారా మేము కూడా ఎక్కువ రేటుకి అమ్మాల్సి వచ్చినటువంటి పరిస్థితి వస్తుంది. కానీ ఆ రేటు ఉన్నా కూడా అది కొనుగోలుదారులు లేక కొనుగో పరిస్థితి కొనుక్కునే పరిస్థితి కూడా లేదని చెప్పేసి అని కొనుగోలుదారులు చెప్తున్నటువంటి విషయం. అంటే చూసాం కదా, అంటే ఒకేసారి అమాంతంగా రేటు పెరిగితే అటు వినియోగదారులకి అటు కొనుగోలుదారులకి తీవ్రమైనటువంటి ఇబ్బంది నెలకొనేటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూసుకున్నట్టే చూసుకోవచ్చు. చూస్తూనే ఉండండి V R M media news channel. నేను మీ ఆర్కే.